Welcome to baddamsfarmfresh Shankarpally. This is by softwarefarmer baddambhaskarreddy. ఈరోజు కోళ్ళకి మేము దానా వేస్తాం, నాటుకోళ్ళకి, మన లోకల్ వాటికి. సో దానా ఎలా ప్రిపేర్ చేస్తామో చూపెడతాం మీకు. ఓ దానేనా అది పాంచ్ పాంచ్ ఓ పూరా 8 డబ్బా డాల్ దేనా. ఇది వడ్లు మేము అంటే ఒక డబ్బా కొద్దిగా ఉంది, 2 డబ్బాలు అంటే 8 డబ్బాలు వేసి ఇంచుమించు 10 కిలోల దాకా అవుతుంది. సో 8 డబ్బాలు వడ్లు వేస్తున్నాం మేము దాంట్లో. నింపేస్తారు కాబట్టి కొద్దిగా సరిపోతుంది.
হিসাব করে আসি একটা হিসাব করে একটা ওগুলো বস্তা ধান না
ये हो जाता, ये हो जाता, वो खोल सकता बाद में। ఈ వడ్లు 8. దీని తర్వాత यहाँ पे लेके आना भाई इसको. ఏనా ఏక్ మగ్ ఏ డాల్ దేనా. ఇవి రాగులు, ఇవి ఒక మగ్గు రాగులు వేస్తున్నాము.
রাখো আগে না আগে না।
डाल देना एक मग काफ़ी है. वो वाला 2 मग वो डाल देना, 3 मग डाल देना वो. ఇవి సజ్జలు, ఒక 2 కిలోల దాకా సజ్జలు వేస్తున్నాం మేము. సజ్జలు ఇవి ఆధా కిలో రాగులు, ఒక 2 కిలోల సజ్జలు. ఏ బి 3 మగ్ డాల్ దేనా. ఇవి జొన్నలు 3 మగ్గులు, అవి లీటర్ మగ్గులు అవి జొన్నలు. ఓకేనా? अभी इसको क्या करना, पानी डाल के ये पानी डाल देना, पूरा भर के रख देना सुबह, ठीक है। और क्या करना, 5 मग्गा लेके इसके अंदर मक्का भर देना। मक्का कहाँ आज मक्का मारा था ना कुछ, कहाँ पे?
वो अंदर है, वो बाहर है।
हाँ जो मारा था वो 5, इस वो वाला कितना 6 मग का मक्का भर के लेके आना. वो 8 मग डाला ना, वो दान का 8 मग भर के आ जाना.
পুরো লুট করে পানি দিয়ে ছেড়ে।
ఇది మొక్కజొన్న. ఇది ఇట మేము 8 మగ్గులు వేసినాము, అది కిలో మగ్గు, అది 8 మగ్గులు మొక్కజొన్న వేసినాము. ఇక్కడ ఏంటిదంటే ఇది సజ్జలు, ఇవన్నీ నీళ్ళు ఇవన్నీ మిక్స్ చేసినాము. సో దీంట్లో నీళ్ళు అవన్నీ పోసి రాత్రి నానబెట్టిన తర్వాత పొద్దుగాల ఏం చేస్తామంటే ఈ నీళ్ళని మొత్తం వంపితే కొద్ది పచ్చిగా ఉంటాయి అవి, దాంట్లో ఈ మొక్కజొన్న కలిపేస్తాం. కొద్ది పచ్చిగా ఉన్నప్పుడు ఈ మొక్కజొన్న కలిపేసేసి మన కోళ్ళకి, కోళ్ళు ఒక 2 నెలల దాటిన కోడి పిల్లలకి, మన కోళ్ళు ఉన్నాయి కదా, కోళ్ళకన్నిటికీ దానా ఇస్తాం మేము. దీనివల్ల ఏంటంటే కోళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటాయి, మంచిగా ఉంటాయి. ప్లస్ దీంట్లో కొద్దిగా మేము ఉప్పు వేయాలి. ఒక ఓ నమకేనా, नमक पाउडर करके इसके अंदर डालना, मक्का के अंदर. पानी में नहीं दिया तो मक्का के अंदर डाल सकता. అంటే నమ్మ ఉప్పు ఏంటిదంటే నీళ్ళలో కలపని ఇవ్వచ్చు, లేకపోతే దీంట్లో అయితే ఇవ్వచ్చు మేము ఉప్పు. మళ్ళీ కొద్దిగా కాల్షియం మినరల్ మిక్చర్ అది కలుపుతాము, మాకు సెట్ అయిపోతుంది. ఇక దీంట్లో ఇవన్నీ ఏంటంటే మేము నేచురల్గా చేసిన ఫీడ్ ఇది.